Welcome back to our channel. Friends, Government of India కింద పనిచేస్తున్న సైనిక్ స్కూల్ నుంచి అఫీషియల్గా వివిధ రకాల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఇండియన్ క్యాండిడేట్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇందులో చూసుకున్నట్లయితే మనకు పీజీటీ జాబ్స్ కూడా ఉన్నాయి, దాంతోపాటు రిమైనింగ్ జాబ్స్ కూడా ఉన్నాయి. కంప్లీట్గా చూద్దాము. ల్యాబ్ అసిస్టెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏంటంటే సైన్స్ విభాగంలో ఎవరైతే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటుందో వాళ్ళు అప్లై చేయొచ్చు. 21 నుంచి 35 మధ్యలో మీకు ఏజ్ అయితే కావాలి. ఆఫీస్ సూపరింటెండెంట్ జాబ్స్కి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏంటంటే గ్రాడ్యుయేషన్తో పాటు 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతుంది. ఎక్స్పీరియన్స్ ఉంటేనే అప్లై చేయండి. సో అండ్ అలాగే మనకు అప్పర్ డివిజన్ క్లర్క్ జాబ్స్కి సంబంధించి గ్రాడ్యుయేషన్తో పాటు 2 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎల్డీసీ జాబ్స్కి సంబంధించి కూడా జస్ట్ మీకు 10th class qualification ఉంటే చాలు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే నీడ్ లేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఎల్డీసీ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి, లోవర్ డివిజన్ క్లర్క్, ఓకేనా. సో టైపింగ్ స్పీడ్ అయితే మీకు 40 వర్డ్స్ పర్ మినిట్ అయితే మీకు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. ఎంఎస్ ఆఫీస్, ఎంఎస్ ఎక్సెల్ లాంటి బేసిక్ ఎంఎస్ ఆఫీస్ టూల్స్ అయితే మీకు కావాలి అని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అండ్ అలాగే మనకు టీజీటీ జాబ్స్ అయితే ఉన్నాయి సోషల్ సైన్స్ సంబంధించి. సో ఎవరికైతే ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే మీరు అప్లై చేయొచ్చు. గ్రాడ్యుయేషన్ ఉండాలి. సో గ్రాడ్యుయేషన్ కూడా మీకు 50% ఆఫ్ మార్క్స్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఖచ్చితంగా మీకు ఒకవేళ గ్రాడ్యుయేషన్ ఉండి దాంతోపాటు బీఎడ్ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే వీటికైతే అప్లై చేయొచ్చు. సీటెట్ అయితే అడుగుతున్నారన్నమాట. సో ఒకవేళ సీటెట్ క్వాలిఫికేషన్ ఉండి బీఎడ్ ఉంటే ఖచ్చితంగా మీరైతే అప్లై చేయండి. సో బీపీఈడి కోర్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి సంబంధించి ఇక్కడ మనకు పీఈఎం, పీటీఐ జాబ్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు క్వాలిఫికేషన్ ఉంటే వాటికి కూడా మీరైతే అప్లై చేయొచ్చు. అరౌండ్ మీకు 30,000 రూపీస్ పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఫీజు చూసుకుంటే 500 రూపీస్ ఉంటుంది జనరల్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి. రిమైనింగ్ క్యాండిడేట్స్కి 250 రూపీస్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ వీళ్ళందరికీ కూడా 250 రూపీస్ అయితే డీడీ తీయాల్సి అయితే ఉంటుంది. డీడీ ఎవరి పేరు మీద తీయాలంటే కనుక ప్రిన్సిపల్ సైనిక్ స్కూల్ అమేథీ ఈ పేరు మీద అయితే మీరు డీడీ అయితే స్లిప్ తీసి సో మీరు ఆఫ్లైన్లో పంపించాలి. అప్లికేషన్స్ పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు సెల్ఫ్ అడ్రస్ రాసినటువంటి ఎన్వలప్ కవర్ అయితే తీసుకొని దాని మీద 50 రూపీస్ పోస్టేజ్ స్టాంప్ అయితే అతికించి సో మీరు ఖచ్చితంగా ఎన్వలప్ కవర్ పైన application for the post of మీరు ఏ జాబ్కి అప్లై చేస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఎల్డీసీ అనుకోండి, ఎల్డీసీ అని చెప్పేసి మెన్షన్ చేసేసి సో మీరు అయితే వాళ్ళకి పంపించాల్సి అయితే ఉంటుంది. మీరు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ చూడండి, ఇక్కడ మనకు December 6, 2025 వరకు టైం అయితే ఉంది. మీరు పంపించాల్సినటువంటి అడ్రస్ అయితే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ అడ్రస్కి అయితే పంపించాలి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఈ లింక్స్ ఇస్తాను, మీరైతే చెక్అవుట్ చేసుకుని అప్లై చేసుకోండి. Ordinary post, register post, speed post ఎలా అయినా కూడా మీరైతే పంపించే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఇక సెలక్షన్ ఎలా ఉంటుంది అంటే కనుక మీకు రిటన్ టెస్ట్ ఉంటుంది. So written test, skill test, teaching demo, interview ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. 100 మార్క్స్ది పేపర్ అయితే ఉంటాయి. సో మీకు అందులో ఏమేమి టాపిక్స్ ఉంటాయి ఇక్కడ మీరు చూడొచ్చు. మ్యాథ్స్, ఇంగ్లీష్, జీకే సబ్జెక్ట్ ఇవన్నీ ఉంటాయి. సో నాన్ టీచింగ్ జాబ్స్కి ఏమో ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇందులో జీకే ఉంది, ఇంగ్లీష్ ఉంది, మ్యాథ్స్ ఉంటుంది.
సబ్జెక్ట్ టెస్ట్ అయితే ఉంటుంది. 50 మార్క్స్కి ఉంటుంది పేపర్. ఓకే, తర్వాత మీకు స్కిల్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ అయితే ఉంటాయని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. సో Apply form కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఇదే Apply form. దీన్ని మొత్తం ఫిల్ చేసేసి ఇచ్చినటువంటి ఫార్మాట్లో మీరు స్పీడ్ పోస్ట్ లేదా ఆర్డినరీ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా వాళ్ళకి పంపించాలి. అడ్రస్ ఇవన్నీ కూడా చెప్పాను. డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను లింక్, మీరైతే చెక్ చేసుకొని Apply చేసుకోండి.